political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే మళ్ళొక్క SURVEY ఒకటి లీక్ అయింది. ఆ SURVEY మన చేతికి వచ్చింది. అది ఎవరి సర్వేనో కాదు, Mohan Sai Dutt survey. Mohan Sai Dutt అంటే ఎవరంటే మిత్రులారా, సింపుల్గా చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్వైజర్గా పెట్టుకున్నాడు ఈయననే ఆంధ్రాలో. సో ఈయన ఏంటంటే అంతకుముందు లోకేష్కి ఉండే, వీళ్ళది ఒక DOCK CONSULTING అని చెప్పేసి ఒకటి ఉంటుంది, వీళ్ళ టీం ఉంటుంది. సో వీళ్ళ టీము సర్వేలు కానీ వీళ్ళ స్ట్రాటజీ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది మిత్రులారా, అందులో నో డౌట్. అంటే వీళ్ళు అడుగు పెడితే 100% అక్కడ గెలిపే అనేది అందరికీ, అంటే ఒక ఆంధ్రాలో కానీ ఇక్కడ తెలంగాణలో కూడా చాలామందికి డీకే అరుణ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, మొన్న అంజిరెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ కూడా సర్వేలు చేయడం, స్ట్రాటజీ వర్క్స్ చేయడము మొత్తం కూడా దాదాపు ఈ యొక్క మోహన్ సాయి దత్తే చేసినట్టయితే సమాచారం మాకైతే. సో అటువంటి వ్యక్తి మరి తెలంగాణలో అడుగుపెట్టినట్టయితే నాకు సమాచారం. తెలంగాణలో ముఖ్యంగా ఇప్పుడు JUBLIHILLS బైపోల్కి సంబంధించిన SURVEY అనేది ఒకటి సంచలనం రేపుతా ఉన్నది. సో ఆ SURVEY మనకు లీక్ అయింది. ఆ SURVEY ఎట్లున్నది ఏందనేది ఒకసారి చూద్దాం. గతంలో మనం కూడా తక్కువ శాంపిల్స్తో SURVEY చేసినాం. సో వీళ్ళ కంపెనీ చాలా పెద్ద కంపెనీ, ఎక్కువ శాంపిల్స్తోని SURVEY చేసినారు. సో వాళ్ళ SURVEY వివరాలు ఒక్కసారి వెరిఫై చేద్దాం మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే ఈ DOCK CONSULTING అనేది SURVEY 25/10 అంటే మొన్నటి డేట్ వరకు, ఇవాళ 27వ తారీఖు మిత్రులారా. సో మొన్నటి డేట్ వరకు వీళ్ళు SURVEY చేసారు JUBLIHILLS బై ఎలక్షన్కి సంబంధించి. సో మొత్తం 17,624 శాంపిల్స్ కలెక్ట్ చేసిండ్రు. ఇందులో బీఆర్ఎస్కు 8,402 అంటే 47.77% వచ్చింది. కాంగ్రెస్కు 6,316 అంటే 35.8% కాంగ్రెస్కు వచ్చింది. BJP కి 2,511 14.2% వచ్చింది. ఇక అదర్స్కు 2.2% అంటే 395. అంటే మొత్తానికైతే ఇది చాలా పెద్ద SURVEY, ఎందుకంటే 17,624 శాంపిల్స్ కలెక్ట్ చేయడం అనేది మామూలైన విషయం కాదు. అయితే దీంట్లో ఈ యొక్క సర్వేని చూస్తే ఏంటంటే బీఆర్ఎస్ఏ గెలుపు దిశగా ముందుకు పోతుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచే అవకాశం. బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి వెళ్ళి నవీన్ యాదవ్, BJP నుంచి లంకల దీపక్ రెడ్డి, అదర్స్ చాలామంది ఉన్నారు మిత్రులారా. సో మాగంటి సునీతనే ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉన్నది, అక్కడ బీఆర్ఎస్ గెలిచే అవకాశమే ఉన్నది అనేది క్లియర్గా తెలుపుతూ ఉన్నది. సో ముఖ్యంగా మనం 15/10/2025 తారీఖు నాడు చేసిన SURVEY ఏంటంటే మనము 1,166 శాంపిల్స్ కలెక్ట్ చేసినాము. ఈ 1,166 శాంపిల్స్లో బీఆర్ఎస్ 57.6% మనకు వచ్చింది. సో ఇక్కడ వీళ్ళకు 47.7%. ఇక పోతే ఏంటంటే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే కాంగ్రెస్కు 417 వచ్చింది, 35.8%. సో ఇక్కడ కూడా కాంగ్రెస్కు 35.8% వచ్చింది. అంటే దాదాపు ఇంచుమించుగా కాంగ్రెసు 35% వరకే, 30 నుంచి వెళ్ళి 35% మాత్రమే ఓట్లు గెయిన్ చేసే అవకాశాలు ఉన్నట్టయితే మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది JUBLIHILLS బైపోల్కి సంబంధించి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ కొంత BJP మెరుగైంది. మనకు BJP 6.6% ఉండే, ఇది 14.2% పోయింది. అంటే ఇంకేం పోయినా కూడా BJP 20% వరకు పోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఒకవేళ 35% కనుక కాంగ్రెస్కి వచ్చేది ఉంటే, ఒకవేళ ఓ 20% కనుక BJP కి వస్తే మొత్తం 55% అవుతుంది మిత్రులారా. సో 40% ఓట్లు, 40%కు పైగా ఓట్లు కంపల్సరీ బీఆర్ఎస్కు పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ముస్లింల ఓట్లు ఈసారి బీఆర్ఎస్కు ఎక్కువ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు. సో వీళ్ళు టార్గెట్ ఏం చేసిందంటే ముస్లిమ్స్ ఓట్లను బీఆర్ఎస్ టార్గెట్ చేసింది, చాలా జైనింగ్స్ పెట్టింది. కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఇతర పార్టీలు ఎంఐఎం నుంచి వెళ్ళి కొంతమందిని, కాంగ్రెస్ నుంచి వెళ్ళి కొంతమందిని బీఆర్ఎస్లో జాయిన్ చేసుకోవడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల JUBLIHILLS బైపోల్లో బీఆర్ఎస్ గెలిచేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈయన స్ట్రాటజిస్టు ఈ MOHAN SAI DUTT అనేది ఆయన. సో వాళ్ళ టీము అనేది అక్కడ SURVEY చేసింది. ఆ SURVEY లో బీఆర్ఎస్దే పై చేయన్నది. అంటే అక్కడ గతంలో లోకేష్కు పనిచేసిండు. సో లోకేష్కు పనిచేసిండు, అక్కడ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అమిత్ షాతో పనిచేసిండు, అమిత్ షాకు పనిచేసింది టీము. అలాగే ఈటల రాజేందర్కు, డీకే అరుణకు, ఎమ్మెల్సీ అంజిరెడ్డికి, చాలామందికి, అంటే దాదాపు ఎక్కడ పనిచేసినా కూడా ఈ టీం పనిచేసిన ప్రతి వ్యక్తి ఖచ్చితంగా గెలిచిండు, అందులో నో డౌట్. సో కాబట్టి దీనికి 100% స్ట్రైక్ రేట్. పవన్ కళ్యాణ్కి ఎట్లయితే ఆంధ్రప్రదేశ్లో 100% స్ట్రైక్ రేట్ ఉన్నదో, ఈ యొక్క మోహన్ సాయి దత్ కూడా 100% స్ట్రైక్ రేట్ అన్నట్టే. సో ఎట్టి పరిస్థితుల బీఆర్ఎస్ అయితే గెలిచే అవకాశాలు అయితే మన SURVEY కు చాలా దగ్గరగా ఉన్నది. సో దాదాపు కాంగ్రెస్కు 30 నుండి 35% ఓట్లు మాత్రమే వస్తాయి, 40% పైగా బీఆర్ఎస్ వస్తాయని చెప్పేసి SURVEY లు అన్నీ కూడా క్లియర్గా చెప్తా ఉన్నాయి మిత్రులారా. మొత్తానికైతే కొంత BJP మెరుగైనట్టు అనిపిస్తూ ఉన్నది. అదే కారణం ఏంటంటే అక్కడ ఒక మన గోరక్షకుని మీద కాల్పులు జరపడం, దానికి సంబంధించి కొంత హిందువులలో ఐకమత్యం మీద పెరిగింది. సో ఇంకొక 4 నుండి 5% ఓట్లు BJP కి పెరిగే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇది రాజకీయాలకు అతీతంగా నా SURVEY, అలాగే ఈ లీక్ అయిన SURVEY కూడా మీకు చెప్పిన, ఈ DOCK CONSULTING ఈ SURVEY కూడా వివరాలు చెప్పిన. సో మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.